సహజంగా భార్య భర్తకు ఎడమవైపున ఉండడం చూస్తుంటాం కదా, కానీ ఈ ఆలయంలో సీతమ్మ వారు రాములోరికి ఎందుకు కుడివైపున ఉంటుంది? స్వామివారి కళ్యాణం సమయంలో గరుడ పక్షి ఎందుకు కళ్యాణ మండపం పైన 3 సార్లు ప్రదక్షిణం చేస్తుంది? లక్ష్మణ సమేతంగా శ్రీరాముల వారు కాస్త సమయాన్ని ఇక్కడ గడపడం జరిగింది. చాలా ప్రత్యేకమైన స్థలం ఇది. శ్రీరాముల వారు ఇక్కడ తపస్సు కూడా చేశారని చెప్తారు. ఒక రాత్రి నిద్ర కూడా చేశారని చెప్తారు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఆలయం గురించి పూర్తి వివరాలతో నేను వీడియోని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆలయం Chadalawadaలోని రఘునాయక స్వామివారి ఆలయం. ఈ ఆలయానికి సంబంధించిన 3 శిలాశాసనాలు ఆలయం ముందు బయట ప్రాంగణంలో అయితే మనకు కనిపిస్తాయి. ఈ శిలాశాసనాల ఆధారంగానే అగస్త్య మహాముని ఈ ఆలయాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు అని మనకి తెలుస్తుంది. ప్రజల యొక్క సామాజిక సాంస్కృతిక జీవితంపై వెలుగునిచ్చే రాతి శాసనాలుగా ఇవి కనిపిస్తాయి. ఇప్పుడు Chadalawadaగా పిలువబడే ఈ ప్రాంతాన్ని ఒకప్పుడు చతుర్వాటిక అని పిలిచేవారు. ఈ ప్రదేశాన్ని చతుర్వాటిక అని ఎందుకు పిలిచారు అంటే, త్రేతాయుగంలో శ్రీరాముల వారు లక్ష్మణ మరియు వానర సైన్యం సమేతంగా ఇక్కడికి వచ్చారు. రావణాసురుడు సీతమ్మ వారిని అపహరించిన తరువాత సీతమ్మ తల్లిని వెతుకుతూ ఇటువైపుగా రావడం జరిగింది. వానర సైన్యం సుగ్రీవుని ఆజ్ఞ మేరకు 4 భాగాలుగా విభజింపబడి 4 దిక్కులకి వెళ్లారు. అందుకే ఈ ప్రాంతాన్ని చతుర్వాటిక అని పిలిచేవారు. ఈ చతుర్వాటికనే కాలక్రమంలో Chadalawadaగా పిలవడం జరిగింది. ఈ ఆలయానికి శ్రీకృష్ణదేవరాయలు మాన్యాలు ఇచ్చినట్టుగాను, గోల్కొండ నవాబుల కాలంలో వారి మంత్రులైన అక్కన్న మాదన్నల పర్యవేక్షణలో ఉత్సవాలు జరిగినట్టుగాను శాసనాలు తెలుపుతున్నాయి. అద్దంకి నేలిన రెడ్డిరాజులు కూడా ఈ ఆలయ నిర్వహణలో భాగం పంచుకున్నారు. ఈ ఆలయంలో జరిగిన ఒక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, కవిత్రయంలోని ఎర్రన మహాకవి మహాభారతంలోని అరణ్య పర్వశేష భాగాన్ని ఇక్కడే ముగించారు అని చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది. ఇంతటి గొప్ప ఆలయాన్ని నిర్మించడం కోసం అగస్త్య మహాముని నారదుని ప్రేరణతో బ్రహ్మకమండలంలోని జలాన్ని తెచ్చాడని, అది బ్రహ్మకుండి నదిగా మారింది అని చెప్తారు. ఆ బ్రహ్మకుండి నదినే మనం ప్రస్తుతం గుండ్లకమ్మ నదిగా చెప్పుకుంటాము. మేమైతే ఈ ఆలయానికి వచ్చే సమయానికి ఆలయం జీర్ణోద్ధరణ కార్యక్రమాలు జరుగుతున్నాయి. సాయం సంధ్యా సమయంలో దైవ దర్శనం చాలా మంచిది అని మేము సూర్యాస్తమయం టైంకి ఈ ఆలయానికి వచ్చాము. ఈ ఆలయంలో మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, 11వ శతాబ్దంలో నిర్మించిన ఈ ఆలయంలో సుందరల్వార్, నమ్మల్వార్ మరియు గోదాదేవి అని పిలువబడే ఆండాల్ విగ్రహాలు కూడా మనకి దర్శనమిస్తాయి. ప్రస్తుతం స్వామివారికి కళ్యాణ మహోత్సవాలు జరుగుతున్నాయి. ఈ రఘునాయక స్వామి కళ్యాణానికి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రత్యక్షంగా ఈ కళ్యాణాన్ని చూడటం కోసం సుదూర ప్రాంతాల నుంచి భక్తులు ఈ ఆలయానికి వస్తారు. 2025 ఏప్రిల్ 14వ తారీఖున 9 గంటలకి స్వామివారి కళ్యాణ ముహూర్తాన్ని నిర్ణయించడం జరిగింది. ఈ ఆలయ ప్రాంగణంలో ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించుకుంటే అంతా మంచి జరుగుతుందని చెప్తారు. రఘునాయక స్వామిని దర్శించుకోవడానికి ముందుగా ఆలయ ప్రాంగణంలో ఎడమవైపుకి ఆంజనేయ స్వామి దర్శనమిస్తారు. శ్రీరామచంద్రమూర్తి హనుమంతునితో దర్శనమివ్వని ఏకైక ఆలయం ఒంటిమిట్ట రామాలయం అండి. ఆలయం యొక్క ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేశాను, తప్పకుండా చూడండి. శ్రీరామచంద్రమూర్తి ఆలయంలోకి ప్రవేశించగానే మనకి ఎడమవైపున ఆళ్వార్ల విగ్రహాలు కనిపిస్తాయి. వాటికి తప్పకుండా నమస్కారం చేసుకొని వెళ్ళాలి. గర్భగుడి ఆలయం గోడ మీద ఒక తాబేలు అయితే కనిపించింది నాకు. ఆ తాబేలుని పంచలోహాలతో చేసి ఉంటారు. చాలా అందంగా ఉంది చూడటానికి. ఆలయం బయట ప్రాంగణం గోడ మీద కూడా నాకు కొన్ని జంతువుల బొమ్మలు కనిపించాయి. వాటిని నేను వీడియో లాస్ట్లో చూపిస్తా, తప్పకుండా చూడండి. సీతారాముల దర్శనానికి అంతరాలయంలో అడుగుపెట్టగానే చెక్కతో ఇలా తలుపుల మీద చెక్కిన సీతారాముల విగ్రహాలు చాలా అందంగా కనిపించాయి. నేను వీడియో మొదట్లో చెప్పాను కదా, సీతమ్మ వారు శ్రీరాముల వారికి కుడివైపున ఉంటారు. మామూలుగా అయితే మన హిందూ సాంప్రదాయం ప్రకారం భర్తకి భార్య ఎడమవైపు ఉండాలని చెప్తారు కదా. చూడండి ఒకసారి, నేను విగ్రహాలను చూపిస్తున్నాను. సీతమ్మ వారు శ్రీరాముల వారికి ఎటువైపు ఉన్నారో. సీతమ్మ వారు శ్రీరాముల వారికి కుడివైపున ఉండడానికి అగస్త్య మహాముని ఇలా ప్రతిష్ఠించడానికి ఒక కారణం ఉంది.
సీతమ్మ వారి జాడ కోసం వానర సైన్యంతో రామలక్ష్మణులు
ఈ రత్నగిరి కొండపైకి చేరుకున్న తరువాత శ్రీరాముల వారు తపస్సు చేసుకోవడానికి కూర్చున్నప్పుడు ఎడమవైపు లక్ష్మణుడు కూర్చున్నాడు అనేది పురాణాల ద్వారా తెలుస్తుంది. అందువల్లనే అగస్త్య మహాముని సీతమ్మ వారిని కుడివైపుగా పెట్టి విగ్రహ ప్రతిష్ఠ చేశారు అనేది చెప్తారు. సీతమ్మ వారు రాముల వారికి కుడివైపుగా ఉన్న ఆలయం ఇదొక్కటేనండి. రామపాదం నడిచిన ఈ నేలని చాలా మహత్యమైన నేలగా భక్తులందరూ భావించడం జరుగుతుంది. శ్రీరామనవమికి భద్రాచలంలో కళ్యాణం జరిగిన తరువాత అక్కడి నుంచి వచ్చిన తలంబ్రాలతో ఇక్కడ స్వామివారికి కళ్యాణం చేయడం జరుగుతుంది. శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవాన్ని వీక్షించడానికి ఎంతోమంది భక్తులు ఎదురు చూస్తూ ఉంటారండి. ఎందుకంటే ఇక్కడ కళ్యాణానికి అంత ప్రాముఖ్యత ఉంది. స్వామివారి కళ్యాణం జరిగే సమయంలో గరుడ పక్షి చేసే విన్యాసాలు చూడటానికి ఇక్కడ జనం కిక్కిరిసిపోతారు. భద్రాచలంలో శ్రీరామనవమి మొదలుకొని 9 రోజుల పాటు ఇక్కడ కళ్యాణ మహోత్సవాలు జరిపి 9వ రోజున అక్కడి నుంచి వచ్చిన కళ్యాణ తలంబ్రాలతో ఇక్కడ స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని మొదలు పెడతారు. తలంబ్రాలు పోయడానికి కాస్త సమయం ముందు గరుడ పక్షి కళ్యాణ వేదిక పైన 3 సార్లు ప్రదక్షిణ చేస్తుంది కదా. అలా ఒకవేళ గరుడ పక్షి రావడం ఆలస్యమైతే వివాహ ముహూర్తాన్ని కూడా గరుడ పక్షి వచ్చే వరకు ఆపివేయడం జరుగుతుంది. అంటే ఈ ఆలయంలో రఘునాయక స్వామి వారి కళ్యాణ మహోత్సవం జరగాలి అంటే గరుడ పక్షి సంచారం అనేది చాలా ముఖ్యమైనది. గరుత్మంతుడికి స్వామివారు ఇచ్చిన వరం అండి ఇది.
ఇంతటి గొప్ప వరం పొందిన గరుత్మంతుడు ఇప్పటికీ స్వామివారి కళ్యాణ మండపం మీద ప్రదక్షిణలు చేయటం,
దానిని భక్తులందరూ కూడా వీక్షించడం అనేది ఎన్నో జన్మజన్మల పుణ్యం చేసుకుని ఉండాలి. 2025 ఏప్రిల్ 14న జరిగే ఈ కళ్యాణ మహోత్సవానికి ఆలయ కమిటీ వాళ్ళు ఆలయాన్ని చాలా అందంగా ముస్తాబు చేస్తున్నారు. కళ్యాణ సమయంలో గరుత్మంతుడి రాక కోసం భక్తులందరూ కూడా పాటలు పాడి గరుత్మంతుడిని ఆహ్వానిస్తారు. అందరి చూపు ఆ సమయంలో ఆకాశం మీదే ఉంటుంది, ఎప్పుడెప్పుడు గరుత్మంతుడు వస్తాడా అని. గరుత్మంతుడు వచ్చి వెళ్ళిన తర్వాత భక్తులందరికీ కూడా గరుడ ప్రసాదాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఆ గరుడ ప్రసాదం స్వీకరించడం అనేది చాలా ముఖ్యమైన విషయం. స్వామివారి కళ్యాణ మహోత్సవం ముగిసిన తర్వాత అదే రోజు రథోత్సవం జరుగుతుంది. భక్తులు అత్యంత వైభవంగా ఈ రథోత్సవాన్ని నిర్వహిస్తారు. రథాన్ని లాగడానికి భక్తులు చాలా ఎక్కువ సంఖ్యలో పాల్గొని గ్రామంలో ఊరేగింపుగా తీసుకెళ్ళి మళ్ళీ రథాన్ని యథాస్థానానికి తీసుకొని వస్తారు. Chadalawada లో ఈ 9 రోజులు కూడా పండగ వాతావరణమే కనిపిస్తుంది. ప్రతి ఇంట్లో కూడా తమ తమ బంధువులతో ఇళ్ళన్నీ కూడా కళకళలాడిపోతూ ఉంటాయి. Chadalawada ఆలయం గురించి నాకు తెలిసిన విషయాలు నేను ఈ వీడియోలో అప్లోడ్ చేయడం జరిగింది. ప్రసిద్ధ వైష్ణవ క్షేత్రమైన Chadalawada శ్రీ రఘునాయక స్వామివారి దేవాలయం యొక్క చరిత్ర మీకు కూడా నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఈ ఆలయం ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం Chadalawada గ్రామంలో ఉంది. కుడివైపు సీతమ్మ వారితో, ఎడమవైపు లక్ష్మణ స్వామితో విరసిల్లే శ్రీ రఘునాయక స్వామి వారు సర్వకాల సర్వావస్థలందు మనల్ని కాపాడాలని కోరుకుంటున్నాను. వీడియో చివరి వరకు చూస్తే జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు.